నమస్తే, welcome to news watch.
Pulivendula సీఐగా విధులు నిర్వహిస్తున్న జీవన్ గంగానాథ్ అర్బన్ జిల్లాకు బదిలీ చేస్తూ కడప జిల్లా ఇన్ఛార్జ్ ఎస్పీ విద్యాసాగర్ నాయుడు ఆదేశాలు జారీ చేశారు. అన్నమయ్య జిల్లా రాజంపేట ఎర్రచందనం స్క్వాడ్ గా పనిచేస్తున్న టి నరసింహులు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు పులివెందుల సీఐగా బుధవారం బాధ్యతలు చేపట్టారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. ఒకడు పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నాడు. వాడికి ఫైర్ అని చూపించి వచ్చినా ఎవడైనా రాని ఏదైనా కానీ తగ్గేదేలే, అసలు ఆట ఇప్పుడే మొదలైంది అంటూ పెళ్లిపీటలపై శ్రీవల్లి మెడలో తాళి కడుతూ ఫస్ట్ పార్ట్ కి ఎండ్ కార్డు వేసిన పుష్పరాజ్ సెకండ్ పార్ట్ లో వైల్డ్ ఫైర్ చూపించాడు. అది ఏ రేంజ్ లో ఉందంటే ఎవర్రా బాస్ ఎవడికి రా బాస్, ఈ ఒక్క డైలాగ్ తో పుష్పలో వాడి వేడి దీనవ్వ తగ్గేదలే అని ఎంట్రీ సీన్ తోనే ఫైట్ స్టార్ట్ చేశాడు. చూడబోతున్నది మామూలు ఫైర్ కాదు, వైల్డ్ ఫైర్ అని చెప్పకని చెప్పాడు పుష్ప. ఏ సినిమాకి అయినా కథ హీరో. ఎంత పెద్ద తారాగణమున్నా కూడా సరైన కథ లేకపోతే ఎంతమంది దర్శక ధీరులు వచ్చినా కూడా చేతులు ఎత్తేయాల్సిందే. కానీ పుష్ప 2 కథానాయకుడు రూలింగ్ నే కథగా మలిచారు సుకుమార్. పెళ్ళమాట మొగుడు వింటే ఎట్టా ఉంటదో ప్రపంచానికి చూపిస్తా అని పుష్ప ట్రైలర్ చెప్పింది కేవలం డైలాగ్ మాత్రమే కాదు, అదే అసలు కథ. పుష్ప the rule కథకి మూలం పుష్పరాజ్. తన భార్య శ్రీవల్లికి ఇచ్చిన మాట కోసం ఎంత దూరం వెళ్లాడు. పుష్ప the rule అంటూ రాష్ట్ర సీఎంలను మార్చేసేంత రూలింగ్ చేసి రాజకీయాలను ఏ విధంగా శాసించాడు. పోలీస్ అధికారి భన్వర్ సింగ్ షేకావత్తో ఢీకొట్టి తన నేర సామ్రాజ్యాన్ని ఏ విధంగా విస్తరించాడు. తన ఇంటి పేరును దక్కించుకోవటం కోసం పడిన తపన ఏంటనేదే పుష్ప the rule కథ. సాధారణంగా బ్లాక్ బస్టర్ హిట్ చిత్రానికి సీక్వెల్ అంటే ఫస్ట్ పార్ట్ ని మించి ఉండాలనే హై ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. పుష్ప 2 విషయంలో హై ఎక్స్పెక్టేషన్స్ ఉండటం కాదు, వాటిని నూరింతల రెట్టింపు అంచనాలను పెంచేశారు ప్రమోషన్స్ తో. వాటికి ఏ మాత్రం తగ్గినా కూడా ఫలితం ఏంటనే రెండో ఆలోచన లేకుండానే వైల్డ్ గానే పుష్ప పార్ట్కి పదును పెట్టిన సుకుమార్ మరింత పదునెక్కించారు తప్పితే మరింత పదునెక్కించారే తప్పితే దీనవ్వ ఇంచు కూడా ఫైర్ తగ్గించలేదు. Pushpa the rise first part చూసినప్పుడు ఇదేం అద్భుతమైన కథ కాదు, ఎర్రచందనం స్మగ్లింగ్ చేసే ఓ దొంగ కథ, ఇందులో పెద్ద గొప్పేముంది అనే విమర్శలు వినిపించాయి. నిజానికి ఆ విమర్శలో నిజం లేకపోలేదు. పుష్ప గొప్ప కథేం కాదు, తెలిసిన కథే, చాలా మంది సినిమాలు చూసిన కథే. అలాంటి కథకి సీక్వెల్ అంటే అసలు కథ పుష్ప the rule.
అసలు కదా Pushpa the rule second part కోసం దాచిపెట్టాడని అనుకున్నారంతా. కానీ సెకండ్ పార్ట్ చూసిన తర్వాత ఫస్ట్ పార్ట్ లోనే కాస్తో కూస్తో కథ ఉంది. ది రూల్లో కథే లేదని కంప్లైంట్ అయితే మస్టుగా వస్తోంది. కానీ కథ లేకుండా కేవలం పుష్పగాడి రూలింగ్ తో పూనకాలు రప్పించాడు సుకుమార్. లెక్కల మాస్టర్ లెక్క ఎక్కడ తప్పకుండా ర్యాంపేజ్ షో చూపించారు. పుష్పరాజ్ పాత్రని ఫస్ట్ పార్ట్ లో కంటే సెకండ్ పార్ట్ లో ఇంకా పవర్ఫుల్ గా చూపించారు. కథ కోసం వెయిట్ చేయాల్సిన పని లేకుండా మసీవ్ సీక్వెల్లో ఒకదాని తర్వాత మరొకటి హై వోల్టేజ్ సీన్లతో నింపేశారు. ఒక్కసారి వెనక్కి వెళ్లి అసలు కథ ఏమవుతుంది అన్న ఆలోచన లేకుండా పుష్పలో వైల్డ్ ఫైర్ ని ఓన్ చేసుకునేలా తీశాడు సుకుమార్. కేవలం యాక్షన్ అండ్ మాస్ ఎలిమెంట్స్ తోనే కాకుండా ఫ్యామిలీ ఎమోషన్స్ ని క్యారీ చేస్తూ ఎంత పెద్ద మొగుడైనా పెళ్ళ మాట వినాలని ఎలా చెప్తే జనానికి ఎక్కుతుందో అలా చూపించారు. ఎర్రచందన నేపథ్యంలో ఓ పెద్ద ప్రపంచాన్ని సృష్టించాడు సుకుమార్. పోలీసుల కళ్లు కప్పి ఎర్రచందనాన్ని విదేశాలకు తరలించే సీన్లు, కొత్త రకం స్మగ్లింగ్లు, ఎత్తులకు పై ఎత్తులు, ఇవన్నీ లెక్కల మాస్టర్ బుర్రకి ఎంత గట్టిగానే పదును పెట్టాలనే దానికి అద్దం పట్టే సీన్లు. ఫస్ట్ హాఫ్ ని చాలా వరకు సుకుమార్ దర్శకత్వ ప్రతిభతో నడిపిస్తే సెకండ్ హాఫ్ పుష్పరాజ్ నట విశ్వరూపాన్ని చూపించాడు. ఈ సినిమా కాస్త అటు ఇటు అయితే పరిస్థితి ఏంటో అల్లు అర్జున్ కి బాగా తెలుసు. ఒక నటుడు ప్రాణాలు పెట్టి నటించడమే చూశాం, కానీ అల్లు అర్జున్ ఈ సినిమాతో ప్రాణాలకు తెగించి నటించాడని అనిపిస్తుంది. తెగించినోడికి తెడ్డేలింగం అన్నట్టు నట విశ్వరూపం చూపించాడు. పుష్ప 2 ముందు వరకు అల్లు అర్జున్ నటన ఓ లెక్క, పుష్ప 2 తర్వాత మరో లెక్క అన్నట్టుగా నిజంగానే వైల్డ్ ఫైర్ చూపించాడు. Action, romance, comedy, sentiment అన్ని కోణాల్లోనూ పుష్పరాజ్లో పర్ఫెక్ట్ నటుడిని చూడొచ్చు. ఆ జాతర ఎపిసోడ్ లో అయితే అల్లు అర్జున్ నటన చూస్తే భయం కలుగుతుంది. నిజంగానే అమ్మవారు పూనిందా అన్నట్టుగా భయపెట్టేవాడు. గంగమ్మ జాతరలో నిప్పుల గుండం తొక్కే సీన్ గూస్ బంప్స్ అయితే అలాంటి సీన్లు 5 నిమిషాలకొకటి అన్నట్టుగా Pushparaj solid screen present చూపించాడు. Pushparaj solid screen presence చూపించాడు. మర్పల్లి నుండి కోంశేటపల్లి వరకు ఉన్న ప్రధాన రహదారిపై ఏర్పడిన గుంతను ప్యాచ్ వర్క్ పన్ను బుధవారం Congress పార్టీ మండల అధ్యక్షుడు సురేష్ యాదవ్ మరియు Congress పార్టీ రాష్ట్ర సీనియర్ నాయకులు శ్రీ గూడెం రాములు యాదవ్ ప్రారంభించారు. రోడ్ ప్యాచ్ పనులు వేగంగా జరుగుతున్నాయని తెలిపారు. వికారాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యే శాసన సభాపతి గౌరవ శ్రీ గడ్డం ప్రసాద్ కుమార్ ఆదేశాలతో పనులు జరుగుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో రాచన్న, పాట్లూర్ మాజీ ఎంపీటీసీ మహేష్, Congress అధ్యక్షుడు సాయిబాబా, ఈశ్వర్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ భవన్ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ శ్రీనివాస్ రెడ్డి గత 23 సంవత్సరాల నుండి తెలంగాణ భవన్ ఇన్ఛార్జిగా, మాజీ ఎమ్మెల్సీగా పనిచేసిన త్వరలో అమెరికా వెళ్తున్న సందర్భంగా వారిని కలిసి 23 సంవత్సరాల నుండి బీఆర్ఎస్ పార్టీకి సేవలు అందించిన సందర్భంగా వారి సేవలు గుర్తు చేసుకుంటూ హైదరాబాద్ వారి నివాసంలో మర్యాదపూర్వకంగా కలిసి ధన్యవాదాలు తెలియజేశారు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు తెరా సాయి కుమార్. ఈ యొక్క కార్యక్రమంలో సదాశివపేట మండల బీఆర్ఎస్ పార్టీ మాజీ అధ్యక్షులు ఆత్మకూరు ఎంపీటీసీ సత్యనారాయణ, మునిపల్లి మండల టీఆర్ఎస్ మండల నాయకులు ఆదిలాపూర్ పక్కన ఓ కార్యక్రమం భాగంలో తదితరులు పాల్గొన్నారు. జహీరాబాద్ పట్టణ పోలీస్ స్టేషన్ ఆవరణలో ఈ రోజు మధ్యాహ్నం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో స్థానిక ఆటో డ్రైవర్లకు ట్రాఫిక్ పై అవగాహన కల్పించినట్లు పట్టణ ఎస్ఐ కాశీనాథే యాదవ్ తెలిపారు. వాహన చోదకులు ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలు, ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తే రోడ్డు ప్రమాదాలు తగ్గుతాయని తెలిపారు. మద్యం సేవించి వాహనాలు నడపరాదని, పరిమిత వేగంతో వాహనాలను నడపాలని సూచించారు. ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా Hyderabad Rising ఉత్సవాల్లో భాగంగా నెక్లెస్ రోడ్ హెచ్ఎండిఏ మైదానంలో నిర్వహించిన కార్యక్రమంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల Revanth Reddy, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ మల్లు భట్టి విక్రమార్క, గౌరవ మంత్రులు శ్రీ దుద్దిళ్ల శ్రీధర్ బాబు, శ్రీ పొన్నం ప్రభాకర్, గౌరవ ప్రభుత్వ సలహాదారులు శ్రీ వేం నరేందర్ రెడ్డి, గౌరవ శాసన మండలి చీఫ్ విప్ ఎమ్మెల్సీ శ్రీ పట్నం మహేందర్ రెడ్డి, గౌరవ ఎమ్మెల్సీ శ్రీ ఎగ్గే మల్లేశం, గౌరవ ఎమ్మెల్యే దానం నాగేందర్, విజయలక్ష్మితో కలిసి పీఎస్సీ చైర్మన్ శ్రీ అరికెపూడి గాంధీ పాల్గొన్నారు.
వాళ్ళందరికీ కూడా నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, డ్రగ్ ఫ్రీ చేయాలనే ఆలోచన, కాలుష్యం లేకుండా ఉండాలి నగరాన్ని చేయాలనేటువంటి ఆలోచన మనమందరం హర్షించాలి. ఈ నగరంలో జీవించాలనుకునే ప్రతి వ్యక్తి కూడా ఈరోజు ఢిల్లీ పోతే 3-4 రోజుల కంటే ఎక్కువ ఉండలేనటువంటి పరిస్థితి ఉన్నటువంటి తరుణంలో హైదరాబాద్లో కూడా భవిష్యత్తులో కాలుష్యం వస్తే ప్రమాదకరంగా మారుతుందని ప్రపంచం అంతా నగరాభివృద్ధి జరుగుతున్న నగరాలకి ఒక సమాచారం ఇస్తున్న తరుణంలో ముందు చూపుతో ఈ రాష్ట్ర ప్రభుత్వం కాలుష్యం లేని నగరాన్ని, హైదరాబాద్ నగరాన్ని భవిష్యత్ తరాలకి అందించాలనేటువంటి ఆలోచనతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో యావత్ మంత్రి మండలి మొత్తం నిర్ణయం తీసుకొని ముందుకు పోతా ఉంది. అందుకే భవిష్యత్తులో ఇక్కడ కాలుష్యం లేకుండా ఉండటం కోసం నగరంలో అవసరం అనుకున్నటువంటి కాలుష్యానికి కారణమవుతున్నటువంటి పరిశ్రమలు ఏదైనా ఉంటే, అవసరం అనుకుంటే ఔటర్ రింగ్ రోడ్డు బయటికి పంపించేనా ఈ నగరాన్ని పొల్యూషన్ ఫ్రీ నగరంగా డ్రగ్ ఫ్రీ నగరంగా, సేఫ్టీ నగరంగా, అన్ని సకల సదుపాయాలు ఉన్నటువంటి నగరంగా, ప్రపంచాన్ని ఆకర్షించేటువంటి నగరంగా మార్చాలనేదే ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క లక్ష్యం, ఆలోచన. ఈ ఆలోచనని విఘ్నులైన నగర వాసులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. దీవించండి, ఆశీర్వదించండి. ఈ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, మన ప్రభుత్వం, మనం అందరం కలిసి నిర్ణయాలు తీసుకున్నటువంటి ప్రభుత్వం. ఇది దొరల ప్రభుత్వం కాదు, గడిల ప్రభుత్వం కాదు. అత్యంత స్వేచ్ఛాయుతంగా, ప్రజాస్వామ్యయుతంగా నిర్ణయాలు తీసుకొని ప్రజల సంక్షేమం కోసం, భవిష్యత్తు కోసమే, ఈ నగర భవిష్యత్తు కోసమే పనిచేస్తున్నామని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ, ఇంకా అనేక అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో కార్యక్రమాలు ఈ నగరం కోసం రూపకల్పన చేశారు. ఆ విషయాలన్నీ కూడా ముఖ్యమంత్రి గారు మీ అందరికీ సవివరంగా వివరిస్తారు. ఈ కొద్ది సమయం ఇచ్చిన మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా నేను అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ నగర అభివృద్ధిలో, ఈ నగర అభివృద్ధి కార్యకలాపాల్లో మనం జరుపుకున్నటువంటి ఉత్సవాల్లో రేపు 7, 8, 9 తారీఖుల్లో కూడా హైదరాబాద్ నగరంలో 3 రోజులు ఒక పెద్ద కార్నివాల్ కార్యక్రమాన్ని, ఒక పెద్ద ఎత్తున ఉత్సవాలను మనం జరుపుకుంటున్నాం. నగరవాసులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ
ఈరోజు హైదరాబాద్ నగరం తెలంగాణ రాష్ట్ర రాజధానిగా ప్రపంచంతోనే పోటీ పడుతున్న ఈ నగరంలో అద్భుతమైన మౌలిక సదుపాయాలను ఏర్పాటు చేయాలని, ఈ హైదరాబాద్ నగరాన్ని విశ్వనగరంగా తీర్చిదిద్ది పెట్టుబడులు తీసుకువచ్చి అభివృద్ధి పదం వైపు నడిపించి న్యూయార్క్, టోక్యో లాంటి నగరాలతో సమానంగా ఈ నగరాన్ని ముందుకు నడిపించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా హైదరాబాద్ ఇన్ఛార్జ్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు, రంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ మిత్రులు శ్రీధర్ బాబు గారు నగర అభివృద్ధి కార్యక్రమాలలో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నాతో పాటు పెద్దలు ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ భట్టి విక్రమార్క గారిని, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు దానం నాగేందర్ గారిని, అదేవిధంగా అరికపూడి గాంధీ గారిని, శాసన మండలి సభ్యులను, డిప్యూటీ మేయర్ గారిని, కార్పొరేటర్లను, ప్రభుత్వ ప్రత్యేక సలహాదారులను, అదేవిధంగా జిహెచ్ఎంసి మున్సిపల్ శాఖ ఉన్నత అధికారులను, మాజీ పార్లమెంట్ సభ్యులను, అదేవిధంగా ప్లానింగ్ కమిషన్ సభ్యులను, మాజీ పార్లమెంట్ సభ్యులను, ముఖ్యమైన ప్రజాప్రతినిధులను, హైదరాబాదు నగర పౌరులందరినీ కూడా ఆహ్వానించి నెక్లెస్ రోడ్డు మీద ఈ అద్భుతమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి భవిష్యత్ అభివృద్ధి కార్యక్రమాలను ఈరోజు ప్రారంభించుకోవడం మనందరికీ సంతోషం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాకు ఈ హైదరాబాదు నగరంలో ఈరోజు ఎస్టీపీలు కావచ్చు, ఫ్లైఓవర్లు కావచ్చు, అండర్ పాస్లు కావచ్చు, అదేవిధంగా నాలాల అభివృద్ధి కావచ్చు, అదేవిధంగా హైదరాబాదు నగరానికి అవసరమైన తాగునీటి కార్యక్రమాలకు సంబంధించి ప్రారంభోత్సవ కార్యక్రమాలను ఏర్పాటు చేసి దాదాపుగా 7,000 కోట్ల రూపాయలతో ఈ హైదరాబాదు నగరాన్ని తీర్చిదిద్దాలని ప్రయత్నం చేస్తున్న సహచర మంత్రివర్గ సభ్యులను, మున్సిపల్ శాఖ అధికారులను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. మిత్రులారా, డిసెంబర్ 3, 2024 ఈరోజు. అదేవిధంగా డిసెంబర్ 3, 2023 నాటికి ఒక ప్రత్యేకత ఉన్నది. సరిగ్గా సంవత్సరం క్రితం 4 కోట్ల తెలంగాణ ప్రజలు ఇచ్చిన తీర్పును నిక్షిప్తమై డిసెంబర్ 3, 2023 నాడు ప్రజాపాలనను తీసుకురావాలి అని చెప్పి 4 కోట్ల తెలంగాణ ప్రజలు తీర్పు ఇచ్చిన రోజు సరిగ్గా తెలంగాణ ప్రజలు తీర్పు ఇచ్చి సంవత్సరం పూర్తి చేసుకుంటున్న సందర్భంగా 4 కోట్ల తెలంగాణ ప్రజలకు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇవాళ తెలంగాణ ప్రజలందరూ ఏకోన్ముఖమై శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఆనాడు సెప్టెంబర్ 17, 2023 నాడు శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చిన 6 గ్యారెంటీలను దృష్టిలో పెట్టుకొని వారు 2004లో కరీంనగర్లో తప్పకుండా 60 సంవత్సరాల తెలంగాణ ప్రజల యొక్క ఆకాంక్షను నెరవేరుస్తానని ఇచ్చిన గ్యారెంటీని వారు అమలు చేసి 10 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న సందర్భంలో మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో శ్రీమతి సోనియా గాంధీ గారు 6 గ్యారెంటీలను తెలంగాణ ప్రజలకు ఇవ్వడం జరిగింది. 3 తారీఖు నాడు ఫలితాలు రావడం, 7 తారీఖు నాడు అధికారాన్ని చేపట్టడం, డిసెంబర్ 9 తారీఖు నాడు శాసనసభ సమావేశాలను ఏర్పాటు చేసుకొని మొదటి రోజే ఆర్టీసీలో ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణం, అదేవిధంగా పేదవాళ్ళ ఆరోగ్యాన్ని వాళ్ళ కాపాడాలని రాజీవ్ ఆరోగ్యశ్రీతో 10 లక్షల రూపాయల ఉచిత వైద్యాన్ని కార్పొరేటు వైద్యం అందించడానికి మొదటి రోజు శాసనసభ సమావేశాలలో మనం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ డిసెంబర్ మొదటి వారం మొత్తం విజయోత్సవాలు, మనం సాధించుకున్న విజయాలను స్మరించుకొని సంవత్సరం పూర్తి చేసుకుంటున్న సందర్భంలో రాబోయే సంవత్సరానికి మనం భవిష్యత్ కార్యాచరణను కూడా ఈరోజు నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉన్నది. మిత్రులారా, ఈరోజు ఆలోచన చేయండి. హైదరాబాదు నగరం అంటే తెలంగాణ రాష్ట్రానికే కాదు, ఈ దేశానికి, ప్రపంచానికే ఒక ప్రత్యేక గుర్తింపు ఉన్నది. ఇవాళ అమెరికాలో సిలికాన్ వ్యాలీలో ఇంజనీర్లు ఉన్నారు అనంటే, సిలికాన్ వ్యాలీ నడుస్తుంది అనంటే, ఈ హైదరాబాదు నగరం తెలంగాణ రాష్ట్రంలో చదువుకున్న నిరుద్యోగ యువకులు ఇంజనీర్లుగా మారి అమెరికా లాంటి దేశాలను సాంకేతిక నైపుణ్యంతో అభివృద్ధి చేస్తున్నారంటే అందులో ఈ హైదరాబాదు నగరానికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉన్నది. ఇదే కాదు, ఆనాడు శ్రీ రాజీవ్ గాంధీ గారు ఈ దేశం యొక్క భవిష్యత్తు మారాలి అనంటే కంప్యూటర్ యుగం రావాలి, 21వ శతాబ్దంలోకి వేగంగా అభివృద్ధి చెందాలి అంటే ఈ దేశం యువతకు కంప్యూటర్ని పరిచయం చెయ్యాలి అని ఈ దేశానికి కంప్యూటర్ని రాజీవ్ గాంధీ గారు పరిచయం చేసింది. వారి నేపథ్యంలోనే ఆనాటి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మొట్టమొదట హైటెక్ సిటీకి శిలా ఫలకం వేస్తే, ఆ తర్వాత వచ్చిన చంద్రబాబు నాయుడు గారు హైటెక్ సిటీని నిర్మించి IT కంపెనీలను వారు తీసుకురావడం జరిగింది. వారి తర్వాత ముఖ్యమంత్రిగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు IT కంపెనీలను కొనసాగించడమే కాకుండా ఔటర్ రింగ్ రోడ్డును, అంతర్జాతీయ ఎయిర్పోర్టును, ఫార్మా కంపెనీలను తీసుకొచ్చి, అదేవిధంగా హైదరాబాద్ నగరానికి ఆనాడు కీర్తిశేషులు పీజేఆర్ గారు ఎండాకాలం వచ్చిందంటే ఖాళీ కుండల ప్రదర్శన చేసేవాడు. ఈ నగరానికి తాగునీటి సమస్యను శాశ్వతంగా పరిష్కరించాలి అని వారు బతుకున్నంత కాలం పి జనార్దన్ రెడ్డి గారు ఈ నగరంలో పేదల కోసం కొట్లాడి వారి పోరాట ఫలితం కృష్ణా నుంచి Krishna phase 1, Krishna phase 2, Krishna phase 3, తాగు జలాలను తరలించడమే కాకుండా గోదావరి జలాలని నగరానికి తరలించిన చరిత్ర Congress పార్టీ. ఈరోజు ఈ నగర ప్రజలు ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్ తాగునీటి జలాశయాలనే కాదు, అవి సరిపోకపోవడంతో కృష్ణానది జలాలను, గోదావరి జలాలను తీసుకొచ్చి కోట్లాది ప్రజలకు ఈరోజు తాగునీటి సమస్యను తీరుస్తున్నాము అంటే ఆనాడు Congress పార్టీ ముందు చూపుతోని చేసిన ప్రాజెక్టు. అవే కాదు, ఈరోజు మనం చూస్తున్న ఈ నెక్లెస్ రోడ్డు కానీ, అక్కడున్న ఈ ఫ్లైఓవర్లు కానీ, లేకపోతే ఆ బుద్ధుడు కానీ, లేకపోతే ట్యాంక్ బండ్ మీద కట్టిన గొప్ప మహానుభావుల విగ్రహాలు కానీ, ఆనాడు ఎన్టీ రామారావు గారు, కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాలు ఈరోజు ఈ నగరం ప్రపంచంతోనే పోటీ పడే విధంగా అభివృద్ధి చెందింది. మరి మిత్రులారా, ఇవాళ గొప్పగా మెట్రో ఉంది మా హైదరాబాద్లో అని చెప్పుకుంటున్నాం. ఈ మెట్రోను హైదరాబాద్కు తీసుకొచ్చింది కేంద్రంలో అర్బన్ డెవలప్మెంట్ మంత్రిగా శ్రీ జైపాల్ రెడ్డి గారు విశేషమైన కృషి చేసి కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతులు ఇవ్వడమే కాకుండా కేంద్ర ప్రభుత్వం వందలాది కోట్ల రూపాయల నిధులు ఇస్తే ఆనాడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి ఈ నగరానికి మెట్రోను తీసుకొచ్చి ఇవాళ ప్రపంచంతోనే పోటీ పడే విధంగా ఇవాళ అభివృద్ధి చేసినాం. బేగంపేటలో ఉన్న ఎయిర్పోర్టును శంషాబాదులో అంతర్జాతీయ ప్రమాణాలతో నిర్మించి అంతర్జాతీయ ఎయిర్పోర్టును తేవడం కాబట్టే ఈరోజు IT కంపెనీలు, ఫార్మా కంపెనీలు, రియల్ ఎస్టేట్ కంపెనీలు మన నగరానికి వచ్చినాయి. అందుకే ఈరోజు ఈ నగరం ఈ తెలంగాణ రాష్ట్రంకి వస్తున్న ఆదాయంలో 65% ఆదాయం రాష్ట్ర ఖజానాకు హైదరాబాదు, రంగారెడ్డి జిల్లాల నుంచే వస్తుంది అని అంటే ఆనాటి ముఖ్యమంత్రులు ముందు చూపుతోటి ఈ రోజు ఈ కార్యక్రమాలన్నీ చేపట్టింది కాబట్టి ఈ నగరం అభివృద్ధి చెందింది. మరి మిత్రులారా, ఈరోజు మీరు ఆలోచన చేయండి. గతం గొప్పగా ఉంది, గతంలో చేసిన వాళ్ళు బాగా చేసిండ్రు, కానీ ఇది సరిపోదు. భవిష్యత్ తరాలకు ఇంకా అద్భుతమైన నగరాన్ని అందించాలంటే ఫ్యూచర్ సిటీని నిర్మించాల్సిన పరిస్థితి వచ్చింది. ఆనాడు ఒకనాడు ఇన్నర్ రింగ్ రోడ్ వేసినాం, ఆ తర్వాత ఔటర్ రింగ్ రోడ్ వేసినాం. ఇవాళ inner ring road, outer ring road సరిహద్దులు దాటి రీజనల్ రింగ్ రోడ్డు నిర్మించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకే ఈనాటి ప్రభుత్వం 360 కిలోమీటర్లతో తెలంగాణ మణిహారంగా రీజనల్ రింగ్ రోడ్డును దాదాపుగా 35,000 కోట్ల రూపాయలు వెచ్చించి.
మెదక్ జిల్లా చేగుంట మండలంలో కొత్తగా ఏర్పాటు చేయు మున్సిపాలిటీ పరిధిలోని కర్ణంపల్లి గ్రామాన్ని సందర్శించారు మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్. ఈ సందర్భంగా గ్రామస్తులతో మాట్లాడుతూ కొత్తగా ఏర్పాటు చేయబోయే మున్సిపాలిటీ పరిధిలో మీ గ్రామాన్ని కలపటం జరుగుతుందని అన్నారు. దీనికై మీ గ్రామాన్ని మీ ప్రజా అభిప్రాయాన్ని తెలుసుకోవటం కోసం రావటం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో Chegunta tahsildar Satyanarayana, revenue inspector Narsing Yadav, panchayat secretary, మాజీ సర్పంచ్ సంతోష్ రెడ్డి, బాలరెడ్డి, కుమ్మరి నర్సింలు, గ్రామ యువకులు తదితరులు పాల్గొన్నారు. జహీరాబాద్లో నియోజకవర్గంలో కోహీర్ మండలం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల పీచార్యగాడిలో సైబర్ క్రైమ్ పై అవగాహన కార్యక్రమం పాఠశాల ప్రధానోపాధ్యాయులు సురేష్ అధ్యక్షతన బుధవారం జరిగింది. జహీరాబాద్ సర్కిల్ ఇన్స్పెక్టర్ శివలింగం, కోహీర్ మండలం ఎస్ఐ సతీష్ మరియు ట్రైనీ ఎస్ఐలు పాల్గొన్నారు. సర్కిల్ ఇన్స్పెక్టర్ మాట్లాడుతూ ఉద్యోగాల పేరుతో డబ్బులు కావాలని చెప్పి ఫోన్ చేసి మోసం చేశారని, అలాంటి అపరిచిత ఫోన్లు స్పందించకూడదన్నారు. మునిపల్లి మండలంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఈరోజు బుధవారం మండల పరిషత్ కార్యాలయంలోని సీఎం కప్ 2024 నిర్వహించడం జరిగింది. ఈ యొక్క సీఎం కప్ 2024 నిర్వహించడం కోసం మండలంలోని వ్యాయామ ఉపాధ్యాయులతో సమన్వయం సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీడీఓ మాట్లాడుతూ మండలంలోని సీఎం కప్పు నిర్వహణ విజయవంతంగా నిర్వహించాలని కోరారు. కార్యాలయ పర్యవేక్షకులు రామలింగం, అదేవిధంగా వివిధ పాఠశాల పీఈటీలు కర్ణాకర్ రెడ్డి, గీత, సురేందర్. యూత్ Congress ఎన్నికల ఫలితాలు విడుదల. చిన్నంబావి మండల అధ్యక్షుడిగా గంగాధరి శ్రీనివాసులు ఎన్నికవటం జరిగింది. 2 నెలల కిందట జరిగిన యూత్ Congress ఎన్నికల్లో చిన్నంబావి మండల అధ్యక్షునిగా మన జననేత రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ జూపల్లి కృష్ణారావు మరియు యువనేత కొల్లాపూర్ ఆశాకిరణం మన జూపల్లి అరుణ్ బలపర్చిన మిత్రుడు గంగారి శ్రీనివాస్ ఈ రోజు భారీ మెజార్టీతో మండల యూత్ అధ్యక్షుడిగా ఎన్నికైన శుభ సందర్భంగా వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అలాగే అదే ఎన్నికల్లో ఉపాధ్యక్షుడు ఎన్నికైన విభీషణ్ కు నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నానన్నారు.